ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం మెనస్ ఒకటిలో ఏడవ రోజు రిలే నిరాహార దీక్షకు మద్దతు పలికిన రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ జగన్ మోహన్ రాజు. సిద్ధవటం జేఏసీ ఆధ్వర్యంలో మాధవరం మెనస్ ఒకటి గ్రామంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు బుధవారం రాజంపేట తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చమర్ది జగన్ మోహన్ రాజు సందర్శించి తన మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిద్ధవటం ప్రజల ఆకాంక్ష మేర జేఏసీ సభ్యుల కఠోర దీక్షలు అన్నిటినీ పరిగణనలోకి తీసుకుని ప్రజలందరి అభీష్టం మేరకు ప్రజాభిప్రాయాన్ని జేఏసీ నాయకులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళతానని తెలిపారు. ఏడవ రోజు దీక్షకి సంఘీభావంగా ఎస్ రాజంపేట కోలాటం కళాకారులు దీక్షా ప్రాంగణాన్ని తమ ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో రాజుతో పాటు ఒంటిమిట్ట జడ్పీటీసీ ముద్దు కృష్ణారెడ్డి, సిద్ధవటం టీడీపీ అధ్యక్షుడు రాజశేఖర్, చలమయ్య యాదవ్, నాగమునిరెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, గాలి సుబ్బయ్య, జేఏసీ సభ్యులు చలపాటి చంద్ర, డేరంగుల శ్రీకాంత్, అవ్వారు రవిశంకర్, శ్రీరాందాసు వెంకట్, దాసరి వినోద్, సుధా మురళి, నూకల పిచ్చయ్య, నాయబ్ రసూల్, పుత్తా సుధీర్, గూండ్ల సుబ్బరాయుడు, సాయి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ తీసుకోవాలి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని సైడ్ ఉండండి. తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చేయండి అన్న, తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చేయండి. తీసుకోండి మా అందరూ. తీసుకోండి. ఇక్కడ చూడమ్మా, మామూలు దానికి చర్చగానికి ఒకటి రాండి మా, ముందుకు రండి తీసుకున్న వాళ్ళు.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.